Adoni పట్టణంలోని వీరశైవ కళ్యాణ మండపంలో అఖిల భారత వీరశైవ లింగాయత్ మహాసభ ఆధ్వర్యంలో గురువారం ఉత్తమ విద్యార్థి అభినందన సభ నిర్వహించారు. కార్యక్రమానికి ఆ సంఘం జాతీయ కార్యదర్శి రేణుక ప్రసన్న హాజరై మాట్లాడారు. రాష్ట్రంలోని వీరశైవ లింగాయత్లను బీసీడీ కింద ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర జాబితాలో ఓబీసీలో చేర్చేలా కృషి చేయాలన్నారు. వీరశైవ లింగాయత్ విద్యార్థులకు త్వరలో విజయవాడ కేంద్రంగా ఉచితంగా ఐఏఎస్, ఐపీఎస్ శిక్షణ ఇప్పించే ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఎక్కడ ఉన్నా వీరశైవ లింగాయతులు ఐక్యత ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు దండిన శివానంద, రాష్ట్ర కార్యదర్శి దేశాయ్ చంద్రన్న, వీరశైవ సంఘం నాయకులు ఎగటి ప్రతాప్, మరుల రాజ్య బసవరాజు, మల్లికార్జున స్వామి, శేఖర్, బసవరాజు, శివ, రుద్రప్ప, సూగూరప్ప, గురునాథయ్య తదితరులు పాల్గొన్నారు.
మనం కూడా ఆంధ్రప్రదేశ్ తరఫున ఒక 25-30 మందికి ఇద్దామని చెప్పి ప్రయత్నం చేసి ఒక 2.5 నెలల కిందట అనౌన్స్ చేశారు. ఒక నెల రోజులు అనౌన్స్ చేశారు. ఒక నెల రోజులు డెడ్ లైన్ పెట్టి చేశారు. తర్వాత కొన్ని వచ్చిన అప్లికేషన్స్ మళ్ళీ ఒక 15 డేస్ మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు. ఎక్స్టెండ్ చేస్తే సుమారుగా 32 వచ్చినాయి. 32లో స్క్రూటినీ చేస్తే 30కి నిలబడ్డాయి, 30కి నిలబడ్డాయి. రేపు వచ్చే మే జూన్ నెలలో కూడా మళ్ళీ 10th intermediate పరీక్ష జూన్ నెలలో కూడా అఖిల భారత వీరశైవ మహాసభ కేంద్ర కమిటీ మళ్ళీ ఒక అనౌన్స్మెంట్ చేస్తుంది. అనౌన్స్మెంట్ చేసినప్పుడు మళ్ళీ మేము కూడా మా దగ్గర ఉండే ఏ గ్రూప్స్ ఉన్నాయో, ఇంకా ఇప్పుడు కొన్ని గ్రూప్స్ కూడా పెరిగినాయి, అందరి నంబర్లు తీసుకున్నాము. రేపు జూన్లో కూడా పేపర్ స్టేట్మెంట్ ఇస్తాము. మనం 3 నెలల క్రితం కూడా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము. మా దగ్గర ఉన్న గ్రూప్స్లో కూడా పెట్టాము మేము. కొందరు చాలామందికి మాకు చేరలేదన్నారు. ఇక చేరడానికి ఇంకేం చేయొచ్చు నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ రేపు జూన్లో వాళ్ళ సలహాలు తీసుకొని ఎవరు మిస్ కాకుండా చూద్దాము. రేపు జూన్ జూలైలో మళ్ళీ కేంద్ర కమిటీ ఒక సూచన ఇస్తుంది ఈ ప్రతిభా పురస్కారాల విషయం మీద. అయితే ఇక్కడ బెంగళూరు వాళ్ళకు డైరెక్ట్గా పంపించిన వాళ్ళు స్కాలర్షిప్ విషయమై ఆన్లైన్లో అప్లికేషన్స్.